దీపవైభవంతో ప్రారంభమైపోతుంది. అసలు ఆశ్వీజం పూర్తవుతోందని గుర్తేమిటో తెలుసా? దీపాలకి పెద్ద పండగ ప్రారంభం. కార్తీక మాసం అంతా దీపం. ఆశ్వీజ మాసం చివరలో దీపావళి అమావాస్య, నరక చతుర్దశి దీపావళి అమావాస్య. ఆవళి అంటే వరుస, దీపావళి దీపముల వరుస. దీపావళి అంటే ఆశ్వీజ మాసం చిట్ట చివరి రోజున అనేక దీపాలతో పూర్తి చేసి, ఇక కార్తీక శుక్ల పాడ్యమి నుంచి శివాలయంలో, విష్ణువాలయంలో, మఠ ప్రాంగణంలో, ఏ దేవాలయంలోనైనా సరే దీపాలు వెలిగించడం ప్రారంభం అవుతుంది. ఈ దీపావళి పండగ అత్యంత ప్రధానమైనటువంటి పండగలలో ఒకటి. పండగ అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వేదం ఎప్పుడూ కూడా మనిషిని సంతోషంగా ఉండడాన్ని కానీ, లేకపోతే ఏదో ఉత్సాహంగా భోగాన్ని అనుభవించడం కానీ తిరస్కరించదు, అనుభవించమనే చెప్తుంది. అందుకే పండగలు అన్నవి ఎందుకు వస్తాయంటే, ఒకటి, ఎప్పుడూ ఒకలా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు మూడు కార్యాలు చేస్తారు పండగలో. ఒకటి, తాము ఉన్న ఇంటిని శుభ్రం చేయాలి. రెండు, మనందరినీ కరుణతో చూసేటటువంటి ఆ ప్రాంతంలో ఉన్న పరమేశ్వర దేవాలయాన్ని మనమే తుడిచి మనమే కడుక్కోవాలి. మన ఇల్లు తుడుచుకోవడం ఎలాగో ఈశ్వర దేవాలయాన్ని తుడిచి కడగడం కూడా అంతే. అలాగే పండగ వచ్చింది అంటే ప్రారంభం ఎక్కడ అంటే మన ఇల్లు తుడుచుకుని ఈశ్వర దేవాలయాన్ని తుడవాలి. రెండు, నువ్వు కొత్త బట్టలు కొనుక్కుని సంతోషానికి సిద్ధపడితే నీ ఇంట ఈశ్వరుడు కూడా ఉన్నాడని నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎంతమందికి బట్టలు కొనాలి పండక్కి అంటే, నేను, నా భార్య, నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు అన్నాను అనుకోండి, నేను కృతజ్ఞుణ్ణి. అసలు మేము ఐదుగురు ఉండి మేము ఐదుగురం సంతోషంగా ఉండడానికి కారణం నా సింహాసనంలో ఉన్న స్వామి. ఆయనకి కూడా నేను ఓ పంచల్ చాపు ఓ చీర కొనాలి, ఏడుగురికి కొనాలి కొత్త బట్టలు అని నేను అనుకున్నాను అనుకోండి, ఆయన మురిసిపోతాడు. నువ్వు ఎంత పెట్టావు ఆయనకు అక్కర్లేదు. 1000 రూపాయలు పంచి నేను కొనుక్కుని 100 రూపాయలు పంచి ఆయనకి కొన్నా ఆయన ఏమనుకోడు. కానీ అసలు నేనున్నానని వాడికి గుర్తుంది, మురిసిపోతాడు. అంటే మూడు, పండగ ఎందు విశేషం ఉంటుంది, దానికి ఏదో మీ జీవుడికి సంబంధించిన ఫలితం ఉంటుంది. బయట వాళ్లతో మీరు గడిపినటువంటి సంతోషాలు కాలక్రమంలో కొంతకాలం అయిన తర్వాత ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఆగిపోతాయి. కానీ లోపలి జీవుడికి నైమిత్తిక తిథి అంటే ఆ రోజు చేసే ఉపాసన వలన మీకు ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి అభ్యున్నతి సంబంధమైన విశేషం ఉన్నది అని గుర్తు. దీపావళి అని పిలవడంలోనే సూచించారు, అందులో ఒక పెద్ద విశేషం ఉన్నది సుమా అని.
దీపావళి పండగ జీవ సంబంధంగా ప్రత్యేకంగా దేనికి ఉపయోగపడుతుందంటే, ఒకటి అలక్ష్మీ పరిహారం. దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళు, కలిసి రాని వాళ్ళు, దుఃఖిస్తున్న వాళ్ళు దీపావళి పండగ నాడు సక్రమంగా కానీ ఆచరణ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అలక్ష్మి వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి. దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళని వాళ్ళ పాపాన్ని తీసేసి లక్ష్మీ కటాక్షాన్ని కల్పించడం కోసం వచ్చింది దీపావళి తిథి. రెండవది, మనం ఈశ్వరుడు ఎలా బ్రతకద్దని చెప్పాడో అలాంటి పనులు ప్రతిరోజు చాలా చేస్తుంటాం. ఈశ్వరుడు ఎలా బ్రతకమన్నాడో ఆ పనులు తక్కువ చేస్తాం. అప్పుడు అవన్నీ పాపములే కదా. నేను ఇప్పుడు కనీసం ఈశ్వర నిజమే, నేను సూర్యోదయంకి ముందు లేవాలి, లేవట్లేదు. అసలు సంధ్యవేళ పడుకోకూడదు, పడుకుంటున్నాను. ఇంట్లో దీపం పెట్టకుండా ఇల్లు తాళం వేయకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఊళ్ళు వెళ్ళిపోతున్నాను తాళం పెట్టి, ఈశ్వరుడికి నైవేద్యం లేదు. ఇవన్నీ దోషాలా కావా? ఇవన్నీ దోషాలే. మరి ఈ దోషాలన్నీ ఎలా పోతాయి? జీవుడికి పాపం పడిపోలే ఖాతాలో, అది పోగొట్టుకోవడానికి అందుకే నరక భయాన్ని నుంచి దూరం చేస్తుంది అన్నారు దీపావళి తిథి. ఈ పాపం నుంచి విముక్తం చేస్తుంది. అంటే ప్రతి ఏడాది తప్పులు చేసేసి దీపావళి చేయమని కాదు, సాధ్యమైనంత తగ్గిస్తూ మన చేతిలో లేక జరిగిపోయింది అనుకున్న దానికి కనీసంలో కనీసం దీపావళి పండగ జాగ్రత్తగా చేసుకో. కాబట్టి దీపావళి పండగ నాడు ఏమవుతుంది అని అడిగారు. ఈ రెండూ జరగాలి అంటే జలే తైలే లక్ష్మీ జలే గంగా దీపావళి తిథౌ వసేత్ అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే అని. తైలే లక్ష్మీ, ఆ ఒక్కరోజు నూనెలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నూనెలో లక్ష్మి ఉండదు అసలు. కానీ ఆ ఒక్క తిథి నాడు నువ్వుల నూనెలోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అందుకే దీపావళి తిథి నాడు దీపం పెట్టడము అంటే ప్రదోషవేళ దాటిపోయిన తర్వాత పెట్టిన దీపం కాదు. ఇంకా ఒక జాము తెల్లవారడానికి ఉంది అనగా, అంటే తెల్లవారుజామున 4, 4:30 మధ్యలో లేచి మీరు అలా దీపం పెడితే మీరు ఆ ప్రమిదలో పోసినటువంటి నూనె యందు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. తైలే లక్ష్మి. అలా దీపం పెట్టాలంటే అసలు ముందు మీరు స్నానం చేసి ఉండాలా? స్నానం చేస్తే కదా దీపం పెట్టడం. స్నానం చెయ్యకుండా ఏ పని చేయడాన్ని శాస్త్రం అంగీకరించదు. కాబట్టి జలే గంగా, నేనేం చెప్పాను మీతో? అలక్ష్మీ పరిహారము అని చెప్పాను. అలక్ష్మి పోతుంది, దుఃఖ కారణం పోతుందని చెప్పాను. దీపం పెట్టిన కారణం చేత అలక్ష్మి తొలగుతుంది. పాపము దేని వలన పోతుంది? గంగా స్నానం చేత పోతుంది. అయితే అందరం గంగా స్నానం చేయగలమా? ప్రతిరోజు చెయ్యలేము. కానీ పరమేశ్వరుడు మినహాయింపునిచ్చాడు. ఎక్కడ ఎక్కడ ఏ తటాకము కాని నుయ్యి కాని నీరు ఉంటే చాలు, నీరు ఉన్న ప్రతి చోట గంగ ప్రవేశిస్తుంది ఆ రోజు. ఎప్పుడు? ఒక్క జామునందు మాత్రమే, తెల్లవారుజామున ఒక్కసారి. కాబట్టి తైలే లక్ష్మీ జలే గంగా దీపావళి తిథౌ వసేత్, దీపావళి తిథి నాడు ఉంటాయి. అందుకని ఏం చెయ్యమని చెప్పింది శాస్త్రం అంటే, అలక్ష్మీ పరిహారార్థం. ఒకవేళ నువ్వు దరిద్రంతో బాధపడి నువ్వు అనుకున్నది ఏదీ కలిసి రావట్లేదు, చాలా బాధలో ఉన్నానని నువ్వు అనుకుంటే నీకు ఒక మార్గం దొరకాలి అంటే అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే. నువ్వు తైలాన్ని ఒంటికి రాసుకోవాలి. అలక్ష్మి ఏది పట్టి ఉందో అది వదిలి లక్ష్మి పట్టుకోవాలి. లక్ష్మి పట్టుకోవడం అంటే నువ్వు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇంతకుముందు చింకి గుడ్డలు విప్పి మంచి గుడ్డలు కట్టుకోవాలి, చక్కటి ఆభరణాలు పెట్టుకోవాలి, మంచి అన్నం తినాలి, కాలం కలిసి రావాలి. తైలాభ్యంగో, ఏ మాడుని బుద్ధిని అలక్ష్మి ఆవహించి ఉందో అది పోవడానికి మాడు మీద నూనె పెట్టించుకుని నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకోవాలి. ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకుని తలస్నానం చెయ్యాలి. ఎప్పుడు? తెల్లవారుజామున ఒక జాము వేళ ఉండగా. అలా చేస్తే తైలాభ్యంగో విధీయతే. అలా దీపావళి పండగ నాడు స్నానం చేసి దీపం ఎవరు పెడతారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒకటి పాప పరిహారము, గంగా స్నానం చేశాడు అని ఫలితం వేసేస్తారు. దక్షిణాయన పుణ్యకాలంలో కాశీ వెళ్లకుండా గంగా స్నానం సంకల్ప సహితంగా చెయ్యడానికి అవకాశం ఇవ్వగలిగినటువంటి తిథి ఒక్క దీపావళి అమావాస్య మాత్రమే. వేరొకసారి మీకు మీరు ఏదో మంత్రం చెప్పి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరియౌ జలేస్మిన్ సన్నిధింకురు అనాలి. కానీ మీరు ఏమీ అనకపోయినా మీరు తెల్లవారుజామున స్నానం చేస్తే మీరు చేసిన స్నానం గంగా స్నానం చేశాడు అని వేసేస్తారు. గంగా స్నానం చేస్తే ఏమవుతుంది? భవాంగపతి తంతో యం పవిత్రమితి వస్పృశు అని వాల్మీకి.
అది పరమశివుని యొక్క శరీరానికి తగిలింది గంగ. అలా తగిలిన కారణం చేత అంత పైనుంచి పడుతూ ఆయనకి పూర్తిగా తడుస్తూ కిందకు వచ్చింది. రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబుకు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుచు జంగలించు తన భోభాగము నుండి జారన్ గంగమ్మను దాల్చితే శిరమునన్ రంజిల్లు తుంశంకర అని మహానుభావుడు ఆ గంగని పట్టాడు. ఆయన శరీరానికి తాగి కింద పడింది. ఆయన శరీరం అంటే అదేమైనా మామూలు శరీరమా? లింగ పురాణం చెప్పింది ఎందుకు ఆయన శరీరం గొప్పదో. అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని చెప్పింది. అది అప్రాకృత శరీరం అంది. అంటే మనందరి ఒళ్ళు ఎలా ఉంటుందో ఆయన ఒళ్ళు అటువంటిది కాదు. అది అతిమన్మథరూపిణం, ఆయనంత అందగాడు లోకంలో ఇంకోడు లేడు. ఘృతరీతి ఘనీభూతం, భక్తులను అనుగ్రహించాలనుకున్నప్పుడు కరిగిన నెయ్యి పేరుకున్నట్టే సాకార రూపాన్ని పొందుతాడు. ఆ సాకార రూపాన్ని పొందినటువంటి పరమేశ్వరుని యొక్క శరీరమును తగిలి వచ్చినటువంటి గంగ మునక వేసిన, నాలుక మీద వేసుకున్న, స్నానం చేసిన, గంగా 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 అని మూడు మాటలు అన్నా, ఆఖరికి కాశీలో చాలా కాలం ఉండి గంగా స్నానం చేసి చనిపోయే వేళటికి కాశీలో ఉండకుండా చనిపోయినా కాశీలో చనిపోయాడని ఫలితం వేస్తాడు. కాశీలో చచ్చిపోయిన వాడికి చచ్చిపోయే ముందు గంగమ్మ లేచి పైకొస్తుంది. ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదుల హస్తము సాచి మేను నివురు అంటాడు కాశీఖండంలో శ్రీనాథుడు. ఆ గంగమ్మయే వచ్చి చల్లటి చేత్తో నిమురుతుంది కాశీలో మరణించే వాళ్ళకి. కాబట్టి అటువంటి గంగలో స్నానం అందరికీ దొరుకుతుందా? అలభ్యం. ఏదో 5 ఏళ్లకో 6 ఏళ్లకో 10 ఏళ్లకో ఒకసారి కాశీ పెడతాం, గంగా స్నానం చేస్తాం. కానీ ప్రతి ఒక్కరూ స్నానం చేయడానికి అవకాశాన్ని పరమేశ్వరుడు కల్పించాడు కాలమునందు. అందుకే కాలో హి బలవాన్ కర్తా సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత అంటాడు వ్యాస భగవానుడు దేవి భాగవతంలో. ఆ కాలమే అభ్యున్నతినిచ్చిన, కాలమే మనిషిని బాధ పెట్టిన, ఆ కాలమే ఈశ్వర స్వరూపము. కాల కలయతామహం అంటాడు భగవద్గీతలో. కాలం రూపంలో నేనే లెక్కలు కట్టి పాపపుణ్యములకు సుఖదుఖములన్న ఫలితములను ఇస్తున్నానంటాడు. కాబట్టి ఒకటి జీవుడికి అభ్యున్నతి. జీవుడంటే ఈ జన్మతో పోయేది కాదు, వచ్చే జన్మలో కూడా ఇంకో శరీరంలోకి పెడతాడు ఆ జీవుడు. అక్కడ పాపం లేని కారణం చేత చక్కగా సంతోషంగా హాయిగా బ్రతకగలగాలి అంటే గంగా స్నానం చేయాలి. ఆ గంగా స్నానాన్ని మనం గుమ్మం కదలకుండా చెయ్యగలిగిన అవకాశం ఒక్క దీపావళి అమావాస్య నాడే. నరకద్వారం చూస్తానేమోనని భయం ఉంటే, అంటే యథార్థంగా చెప్పాలంటే నరకద్వారం చూస్తామేమోనన్న భయం ఉన్నవాడు లేనివాడు ఎవరుంటాడు?
అందరికీ ఉంటుంది. ఆ భయం పోగొట్టడానికి ప్రశాంతమైనటువంటి స్థితిలో ఈశ్వర పార్షదులు తీసుకెళ్ళేటట్టుగా అనుగ్రహం పొందాలి అంటే అది ఒక్క దీపావళి అమావాస్య నాడే ఇస్తారు. అందుకే అమావాస్య నైమిత్తిక తిథి అయింది. అమావాస్య పితృతిథి. అమావాస్య అటు దైవశక్తితో పితృదేవతా తిథితో కలిసి శక్తి పొందిన ఒకే ఒక్క అమావాస్య దీపావళి అమావాస్య. ఇన్ని లక్షణాలు ఉంటాయి అందులో. అలా భయం పోవాలి అంటే నేను శరీరం విడిచిపెట్టేసినప్పుడు నాకు యమభటులు కనపడకూడదు, నాకు ఈశ్వర పార్షదులు కనపడాలి అని కోరుకున్న వాళ్ళు స్నానం చేసినప్పుడు ఏం చెయ్యాలి అని అడిగారు. ఒంటికి నూనె రాసుకోవడం ఒక్కటే కాకుండా పొలంలో నాగలి పెట్టి దున్నినప్పుడు మట్టి పెళ్ళలతో పైకి లేవాలి. అంటే మొక్క ఇలా పీకితే కేవలంగా ఏదో వేర్లొక్కటే పైకొచ్చేసి కడిగేసి ఓ కొమ్మ తెచ్చి చేయకూడదు. మట్టి బెడ్డలతో ఉండేటట్టుగా పైకి తీయాలంటే నీళ్లు పోసి బాగాను పైకి తీయాలి. తీస్తే అది మట్టితో పైకి వస్తుంది. అలా మట్టితోటే తెచ్చుకోవాలి. మట్టితోటే తెచ్చుకుని స్నానం చేసే ముందు స్నాన సంకల్పం ఉంటుంది. ఆ తిథివారాలు చెప్పి రోజు సంకల్పం చెప్తున్నారు, స్నానం అహంకరిష్యే అంటాం. అది చెప్పిన తర్వాత ఏం చేస్తారంటే అపమార్గము అంటారు. అంటే అపమార్గ అంటే ఉత్తరేణి. ఆ ఉత్తరేణి చెట్టు తెచ్చుకుని, ఓ చిన్న చెట్టు ఒకటి తెచ్చుకుని తనకి తానే తిప్పుకోవాలి. ఎవరో తిప్పరు, దృష్టిదోష పరిహారార్థం తనకి తానే తిప్పుకోవాలి. ఆ తిప్పుకునేటప్పుడు మాత్రం ఒక శ్లోకం చెప్పాలి. శీతలోష్ఠ సమాయుక్త సకంటక దళాన్విత హరపాపమపామార్గ భ్రామ్యమాణ పునః పునః అని చెప్పాలి. ఒక్క మారు తిప్పుకోకూడదు, కనీసంలో కనీసం 3 మార్లు, అంతకన్నా ఎక్కువ మార్లు తిప్పాలి. ఆ చెట్టుని ఆ మట్టి పెళ్ళలతో ఉన్నదాన్ని పట్టుకుని ఆ ఉత్తరేణి చెట్టు తల చుట్టూ తిప్పుకుంటారు. ఒకసారి ఏమి 4 మాటలు తిప్పుతారు. తిప్పుతూ ఈ 4 పాదాలు చెప్పాలి. ఈశ్వర, నేను ఇదిగో ఇది తెచ్చాను, శీతలోష్ఠ సమాయుక్త అంటే మట్టి పెళ్ళలతో ఉన్నటువంటి ఈ చెట్టు, దీన్ని ఈ ఉత్తరేణి చెట్టు ఏం చేస్తుంది అంటే ఇది నేను సకంటక దళాన్విత, ఇది చిన్న చిన్న ముళ్ళతోటి ఆకులతోటి ఉంది. అటువంటి ఈ చెట్టు హరపాప, ఇది నా యొక్క పాపములనన్నిటినీ కూడా పోగొట్టేస్తోంది. అపామార్గ, ఓ ఉత్తరేణి చెట్టు నా పాపములను పోగొట్టు. భ్రామ్యమాణ పునః పునః, నేను మళ్ళీ మళ్ళీ తిప్పుకుంటున్నాను దీన్ని.
అని ఎవరు ఉత్తరేణి చెట్టుని తల చుట్టూ తిప్పుకుంటారో 4-5 మాటలు తిప్పి పక్కన పారేసి ఆ రోజు నిర్భయంగా దక్షిణ దిక్కుకి తిరగాలి. దక్షిణ దిక్కుకి తిరిగి అంటే ఉపవీతం అంటే యజ్ఞోపవీతాన్ని మార్చుకునే ప్రక్రియ తెలిసి ఉండాలి. యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళైతే యమధర్మరాజుకి తర్పణిస్తారు ఆ రోజున. యమాం తర్పయామి యమాం తర్పయామి యమాం తర్పయామి అంటూ యముడికి తర్పణ ఇవ్వాలి. కనీసంలో కనీసం యముడికి తర్పణ ఇవ్వకపోతే యమధర్మరాజు గారి మీద ఒక స్తోత్రం ఉంది, అది ఒక్క దీపావళి అమావాస్య నాడే చదవాలి. పోనీ కనీసం ఆ నామాలు అవి రాసుకోవడం చదవడం కొంచెం భయం అండి మాకు అంటే కనీసంలో కనీసం ఈ ఉత్తరేణి చెట్టు తిప్పేసి స్నానం చేసేటప్పుడు దక్షిణ దిక్కుకు తిరిగి ఓ యమధర్మరాజా నీకు నమస్కారం అని చెప్పి మళ్ళీ ఉత్తర దిక్కుకి తిరగాలి. అప్పుడు స్నానం చేయాలి. అయితే నేను ఈ మాట చెప్పినప్పుడు ఒక మాట మీతో చెప్పవలసి ఉంటుంది. స్నానం చేసేటప్పుడు ఒంటి మీద బట్టతో చేయాలి. ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితిలో నేను ఆ మాట చెప్పవలసి వచ్చింది. కాబట్టి ఒంటి మీద స్నానశాటితోటే చెయ్యాలి తప్ప దిగంబరంగా చేస్తే ఇవన్నీ వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి. అందుకని దిగంబరంగా చేయకూడదు, చిన్న తువ్వాలో ఏదో కట్టుకుని చెయ్యాలి. ఇలా దీపావళి అమావాస్యని ఎవరు చేస్తారో వాళ్ళకి జీవోన్నతి, లక్ష్మీ కటాక్షము, నరకద్వార దర్శనము లేకుండుట, ఉగ్రభైరవ దర్శనము లేకుండుట, యమధర్మరాజు గారు తృప్తి పొంది వాడి పాపములను నశింపచేసి ఈశ్వరుడు ఈశ్వర పార్షదులు తీసుకెళ్లేటట్టుగా అనుగ్రహిస్తాడు. అందుకని అమావాస్య దీపావళి అమావాస్య అయింది.